Hi guys, welcome back to our channel. ఈరోజు మనం sweet corn halva కొంచెం వెరైటీగా చేసుకుందాం. దీనికి కావాల్సింది one glass of corn flour, one glass of sugar and two glass of water, one glass of milk కావాలి. ఈ షుగర్, వాటర్, మిల్క్, cornflour ఒక గిన్నెలో వేసి క కలపాలి. పంచదార కరిగే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత పక్కన డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, మన ఇష్టం వచ్చింది. ఈ కరిగిన ప పంచదార కరిగిన తర్వాత ఈ మిశ్రమం స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. కలుపుతూ ఉన్నప్పుడు మధ్యలో నెయ్యి కానీ నూనె కానీ four to five tablespoons వేయాలి. ఇది కొంచెం చూడండి, ఇది కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది జెల్లీలాగా. ఈ స్టేజ్లో మనం సిమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఇది ఈ స్టేజే ఇంపార్టెంట్. ఈ స్టేజ్లో మనకి మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం నెయ్యి వేసాం కాబట్టి మాడే ఛాన్సెస్ ఉండవు. ఇన్ కేస్ అవి గడ్డలు కట్టకుండా ఉండడానికి మనం కలుపుతూ ఉండాలి నాన్ స్టాప్గా. అసలు sweet తినాలనిపించినప్పుడు చిన్న గ్లాసు కార్న్ఫ్లోర్ ఉంటే సరిపోయిద్ది. పంచదార, డ్రై ఫ్రూట్స్ ఎలాగో ఇంట్లో ఉంటాయి. గెస్ట్ వచ్చినప్పుడు ఇలాంటి sweet వెరైటీగా చేసి పెడితే మనం హైలైట్ అవుతాము, మనం మనకి కాంప్లిమెంట్స్ వస్తాయి. సో ఇలా స్ట్రీట్ కలుపుతూ ఉండిన తర్వాత ఈ థిక్నెస్ వస్తే చాలు. ఇంకొంచెం థిక్నెస్ కావాలి. ఈ థిక్నెస్ వచ్చినప్పుడల్లా తర్వాత మనం జీడిపప్పులు, మన మనకి ఏ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అంటే నేను మాత్రం జీడిపప్పులు యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో ఈ జీడిపప్పులు వేసేసి ఇంకొంచెం థిక్గా అవ్వనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయ్యేలోపు మనం పక్కన ప్లేట్లో నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. నెయ్యి రాసుకున్న పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమం గట్టిగా అయిన తర్వాత దీంట్లో వేసేసి ట్యాప్ చేసేసి మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో, నేను ఇక్కడ బాదం యూస్ చేస్తున్నాను గార్నిష్కి. సో చల్లగా అయిన తర్వాత కట్ చేసి పీసెస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఆహా. Thank you for watching this video. Please like.